తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
ఇప్పుడు ఇటు తిప్పాలి. నా పేరు డాక్టర్ వంశీకృష్ణ. నేను యాస్టర్ రమేష్ హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్ని. ఈరోజు ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ముందుగా కృతజ్ఞతలు. ఇప్పుడు యాస్టర్ రమేష్ హాస్పిటల్ నందు గత పదిహేను సంవత్సరాలుగా ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కార్డియాలజీ, కార్డియోథొరాసిక్ సర్జరీలో ప్రతిదినం ఎన్నో మార్పులు వస్తూ ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. అత్యంత అధునాతనమైనటువంటి వైద్య సదుపాయాలు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. మన యాస్టర్ రమేష్ హాస్పిటల్ ఒంగోలు నందు అటువంటి అధునాతనమైనటువంటి వైద్య సదుపాయాల్ని మన ప్రాంత ప్రజలందరికీ ఎప్పటికప్పుడు మార్పులుని మనం మా అందుబాటులోకి తీసుకుని వచ్చి అత్యంత అధునాతనమైనటువంటి పరికరాలను కానీ అనుభవజ్ఞులైన డాక్టర్లను కానీ మన ప్రాంత ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి ఎప్పుడూ కృషి చేస్తూ ఉన్నాం. అలానే హార్ట్ డిసీజెస్కి సంబంధించి మీ అందరికీ తెలుసు, డాక్టర్ సెంథిల్ కుమార్ గారు గత పదిహేను సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలందరికీ ఎంతో సుపరిచితులు. అయితే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఒకళ్ళే కార్డియాలజిస్ట్ ఉండటం చాలా కష్టం అవుతుంది. అందుకని కొత్తగా మనము నలుగురు కార్డియాలజిస్టులు, ఒక సిటీవీఎస్ సర్జన్ తోటి మన ప్రకాశం జిల్లాలోనే అత్యంత అనుభవజ్ఞులైన వైద్య బృందం నేతృత్వంలో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఏ సమయంలో హార్ట్ ప్రాబ్లం వచ్చినా కూడా ఇమ్మీడియట్గా, అంటే వితిన్ మినిట్స్లోనే రెస్పాన్స్ కార్డియాలజిస్ట్ అటెండ్ అయ్యి ఎటువంటి హార్ట్ డ్యామేజ్ జరగకుండానే ముందుగానే క్యాత్ ల్యాబ్కి తీసుకుని వెళ్ళి యాంజియో యాంజియోగ్రామ్ కానీ యాంజియోప్లాస్టీ వంటి ప్రొసీజర్స్ చేయడానికి ఇప్పుడు నలుగురు కార్డియాలజిస్టులను అందుబాటులోకి తీసుకుని వచ్చాం. కార్డియాలజిస్ట్తో పాటుగా అత్యంత అధునాతనమైనటువంటి ప్రపంచ స్థాయిలో ఇప్పుడు ఎటువంటి మార్పులు వస్తున్నాయో అటువంటి పరికరాలన్నింటినీ కూడా మన హాస్పిటల్ నందు అందుబాటులో తీసుకుని రావటం. ఈ రీసెంట్గా కిడ్నీ ప్రాబ్లం ఉండి హార్ట్ ప్రాబ్లం ఉన్న పేషెంట్స్ ఉంటారు. అటువంటి వాళ్ళకి మనము కొన్నిసార్లు యాంజియోగ్రామ్ కానీ యాంజియోప్లాస్టీ చేసే సమయంలో వాళ్ళ కిడ్నీ ప్రాబ్లం వర్సన్ అయ్యి ప్రాబ్లం పెరిగే అవకాశం ఉంది. అట్లా అవ్వకుండా ఉండేదానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ అట్లా జరిగిన పేషెంట్స్ని కూడా మన దగ్గర ట్రీట్ చేశారు. ఇటువంటి ట్రీట్మెంట్ మన ప్రాంతంలో ఇదే మొట్ట మొట్టమొదటిసారి. ఇప్పటి వరకు హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ ఇటువంటి మెట్రోపాలిటన్ సిటీస్లో మాత్రమే అందుబాటులోకి ఉంది.
ఈ గత ఆగస్టులో అలా ఒక మన దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారు. సకాలంలో స్పందించి కార్డియాలజీ వైద్య బృందము ఎంతో చ అధునాతనమైన వైద్య స- సదుపాయాలతో ట్రీట్మెంట్ ఇవ్వటం వలన ఎటువంటి హాని జరగకుండా కంప్లీట్గా రికవర్ అయ్యారు. ఈ ట్రీట్మెంట్ గురించి మన ప్రాంత ప్రజలందరికీ అవగాహన కలగాలి, ఎటువంటి సమయాల్లో ఈ ట్రీట్మెంట్ అవసరమవుతుందో కూడా తెలియాలి అన్న ఉద్దేశంతో మనం ఈ పాత్రికేయుల ద్వారా ప్రజలకు చేరువ చేద్దామన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ ఒక్క ఏ పేషెంట్ వచ్చారు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉంది, ఎటువంటి వైద్యం ఇచ్చారు, మామూలుగా ప్రస్తుతం అందుబాటులో ఉన్న వైద్యానికి ఇప్పుడు ఇస్తున్నటువంటి వైద్యానికి తేడా ఏంది, దానివల్ల ఉపయోగాలు ఏంది అనేది డాక్టర్ శబరిగిరీష్ గారు, డాక్టర్ శివకృష్ణ వీరిద్దరూ మన ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళే. డాక్టర్ శబరిగిరీష్ గారిది ఒంగోలే, శివకృష్ణ గారిది ఒంగోలు పక్కనే అమ్మనబ్రోలు. వీరు దాని గురి ఆ పేషెంట్ యొక్క ట్రీట్.
నా పేరు doctor Nuvvula Sivakrishna, consultant cardiologist, Aster Ramesh hospital, Ongole branch. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రకాశం జిల్లాలోనే ఫస్ట్ టైం ఒక కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న పేషెంట్కి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కాంట్రాస్ట్ ఏజెంట్ ఏమీ యూజ్ చేయకుండా రెండు స్టంట్లు వేయడం జరిగిందండి. నార్మల్గా స్టంట్లు వేసేటప్పుడు కాంట్రాస్ట్ ఏజెంట్ యూజ్ చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే అది కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంచెం ఆయాసం ఎక్కువ అవడం, లేదా కిడ్నీ ఫెయిల్యూర్ ఎక్కువ అవడం, కొన్నిసార్లు కిడ్నీకి డయాలసిస్ కూడా అవసరం అయ్యే కాంప్లికేషన్స్ అయ్యే అవకాశం ఉందండి. సో ఈ కాంప్లికేషన్స్ అన్నీ ప్రివెంట్ చేయడం కోసం లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేసి జీరో కాంట్రాస్ట్ పీటీసీఏ జరగడం జరిగిందండి. రీసెంట్గా ఆగస్ట్ ఫస్ట్న మన ఆస్టర్ రమేష్ హాస్పిటల్ ఒంగోలు బ్రాంచ్లో అరవై ఏడు సంవత్సరాల రమణమ్మ అనే ఒక పేషెంట్ అడ్మిషన్ అవ్వడం జరిగింది. ఆవిడ గత పది సంవత్సరాలుగా బీపీ షుగర్తో బాధపడుతున్నారు. గత మూడు సంవత్సరాలుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు. మన దగ్గరకు వచ్చినప్పుడు గుండె నొప్పి ఆయాసంతో వచ్చిందండి. ఒక స్టెబిలైజ్ అయిన తర్వాత యాంజియోగ్రామ్ చేయడం జరిగింది. ఈ యాంజియోగ్రామ్లో లెఫ్ట్ సైడ్ ఉండే రెండు మేజర్ బ్లాక్స్ ఐడెంటిఫై జరిగి చేయడం జరిగింది. వాటికి స్టంట్స్ అడ్వైస్ చేసాం. నార్మల్గా అయితే కాంట్రాస్ట్ యూస్ చేయాలి, కానీ కిడ్నీ సంబంధిత వ్యాధిలో వాళ్ళకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి latest technology I U S guided zero contrast P T C A జరగ చేయడం జరిగిందండి. అంటే దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, ఒక హెచ్డి కెమెరా ఎక్కడైతే బ్లాక్ ఉందో రక్ రక్తనాళాల్లోకి హెచ్డి కెమెరా పంపించేసి మెజర్మెంట్స్ ఎక్కడి వరకు అవన్నీ కరెక్ట్గా తీసుకొని స్టంట్స్ నీట్గా ప్లేస్ చేయడం జరుగుతుందండి. ప్రస్తుతం పేషెంట్ చాలా హెల్తీగా ఉన్నారు. ఈరోజు డిశ్చార్జ్ కూడా ప్లాన్ చేస్తున్నాం. సో ఈ ప్రొసీజర్ చేసే టైంలో నాకు సపోర్ట్గా ఉన్న డాక్టర్ శబరి గిరీష్కి స్పెషల్ స్పెషల్ thanks. అలాగే senior most cardiologist doctor Senthil గారు, డాక్టర్ సందీప్ గారు.
సో నమస్కారం అండి. నా పేరు doctor Kota Sabari Girish, consultant interventional cardiologist, Aster Ramesh Hospitals. So ముందుగా మన విలేకరుల సోదరులందరికీ ధన్యవాదాలు మనకు ఈ ఈ మీటింగ్కి వచ్చినందుకు. సో ఈ ఈ మీటింగ్ గల ముఖ్య కారణం ఆల్రెడీ మన శివకృష్ణ సార్ గారు మీకు ఎలాబరేట్ చేసి చెప్పారు ఏం జరిగింది ఏంటని. మనం ఇప్పుడు మనం చేసిన ఆ ప్రొసీజరు ఎలాంటిది, ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నాము, ఏమేం చేసాము అన్నది మనం చిన్న వీడియోస్ ద్వారా మనం ప్రజెంట్ చేసి చూ చూపిస్తాం మీకు. యాంజియోప్లాస్టీ అంటే మీ అందరికి తెలిసిందే, గుండెలో స్టెంట్ అమరికం. సో ఈ అమ అమర ఈ అమర్చే పద్ధతిలో జనరల్గా మనం కాంట్రాస్ట్ అనే మీడియం వాడుతుంటాం. సో ఆ కాంట్రాస్ట్ అనే మీడియం జనరల్గా మనకు ఈ కిడ్నీస్ ద్వారా అది బయటికి మనకు వచ్చేసేయాలి. సో జనరల్గా ఈ కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళకి ఈ కాంట్రాస్ట్ మీడియం అనేది ఎక్స్క్రీట్ అవ్వడం అంటే కిడ్నీ నుంచి దాన్ని ఎక్స్క్రీట్ అవ్వడం అనేది కొంచెం లేటుగా జరగడం, లేదా కొన్ని కొన్నిసార్లు అది ఎక్కువసేపు బ్లడ్ ఉండడం వల్ల కిడ్నీ డ్యామేజ్ అవ్వడం, ఇట్లా ఇంపార్టెంట్ కాబట్టి రెండు మనకు ఇంపార్టెంట్ కాబట్టి సో రెండు కూడా కిడ్నీ బాధితులు ఉన్న వాళ్ళకి ఒక twenty to twenty five M L అంటే దాన్ని కూడా మేము మామూలు మామూలు ఫ్లూయిడ్లో డైల్యూట్ చేసి దాన్ని అట్లా అవసరమైన దగ్గరే మనం వాడి అది కూడా పేషెంట్స్ చూపించడానికి మనం స్టెంట్ వేయకముందు బ్లాక్ ఎలా ఉంది, స్టెంట్ వేసిన తర్వాత బ్లాక్ ఎలా ఉందో చూపించడానికి మా అసెస్మెంట్కి దానికి అంతవరకే వాడతాం. అది కూడా చాలా జాగ్రత్తగా ఎక్కడ అవసరమైతే అక్కడ వాడతాం కదా. మనం మామూలుగా లెఫ్ట్ సైడ్ హార్ట్కి లెఫ్ట్ సైడ్ రెండు రక్తనాళాలు ఉంటాయి, రైట్ సైడ్ ఒక రెండు ఒకటి ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్ రెండు రక్తనాళాల్లో ఒకదానిలో బాగా మంచి పెద్ద మేజర్ బ్లాక్ ఉందండి, ninety to ninety five percent block ఉంది. నెక్స్ట్ రెండో రెండో బ్లడ్ వెజల్లో ఇక్కడ ఇక్కడ మనకు seventy to eighty percent block ఉంది, దానిలో డౌట్ ఉంది. సో జనరల్గా అట్లా డౌట్ ఉన్నప్పుడు మనం మల్టిపుల్ వ్యూస్ తీసుకొని దాన్ని అసెస్మెంట్ చేసి దీనికి స్టెంట్ అయ్యాలా లేదా అన్నదాన్ని అడ్వైస్ చేస్తాం. కాకపోతే మనకి ఇక్కడ వీళ్ళకి కిడ్నీ బాధ ఉందో, కిడ్నీ సమస్య ఉండడం వల్ల ఆ కాంట్రాస్ట్ మీడియం అనేది ఎక్కువ వాడకపోవడం వల్ల మనం ఏంటంటే ఈ జీరో కాంట్రాస్ట్ పీసీఐలో కెమెరా కెమెరా ద్వారా ఆ లీజన్ని, ఆ టైట్నెస్ని అసెస్ చేస్తాం. ఇంత సిగ్నిఫికెంట్ బ్లాకా కాదా, అంటే దీనికి స్టెంట్ అమరిక అవసరమా లేదా అన్నది మనం నీట్గా కెమెరాలో మొత్తం ఏరియా మొత్తం ఎంతవరకు టైట్నెస్ ఉందన్నది మనకు వచ్చి సిగ్నిఫికెన్స్ ఉంటే అప్పుడు స్టెంట్ వేయడం జరిగింది. సో నెక్స్ట్, సో ఇది మనకు రక్తనాళం లోపలికి తీసుకెళ్ళి మొత్తం రక్తనాళం ఎలా ఉంది, దాని సైజ్ ఎంత, లీజన్ అంటే డిసీజ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది, ఎంత శాతం ఉంది, దాని సైజ్ ఎంత, దాని లెంత్ ఎంత అన్నది మొత్తం మన ఈ క్యాలిక్యులేషన్, ఈ ఐవస్ ఇమేజింగ్ దానిలో మన క్యాలిక్యులేషన్ అంతా వచ్చేసిద్దండి. So thirty to forty M L of the contrast each వెజల్కి మనం సేవ్ చేసినట్లు ఉంటుంది. నార్మల్గా మనం కాంట్రాస్ట్లో సైజింగ్, లెంత్, ఇక్కడ సిగ్నిఫికెంట్ టైట్నెస్ ఉంది. ఇక్కడ మీరు చూసారు ఆల్మోస్ట్ ఇదంతా వెజల్ వాల్, కాకపోతే ఇదంతా మనకు సిగ్న ఉన్న నారోయింగ్. సో ఇంత ఇంత వెజల్తోనే పేషెంట్కి అది అది కూడా సిగ్నిఫికెంట్ రావడం వల్ల సో మనకున్న లెఫ్ట్ సైడ్ రెండు మేజర్ బ్లాక్స్ని మన ఐవస్ కెథటర్ ద్వారా క్లియర్ చేసేసి స్టెంట్ చేసేసామండి. ఐవస్ కెథటర్ ద్వారా మనం అసెస్ చేసేసి దాని లెంత్, సైజింగ్ అంతా చూసి స్టెంట్ వేసేసి బ్లాక్ని క్లియర్ చేసామండి. గోడలు కతుక్కోవడానికి ఏమన్నా బెలూన్స్ వాడాలా అన్న దాన్ని కూడా అసెస్ చేసాం. కాకపోతే మనం ఇక్కడ మన మేజర్ పాయింట్ ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే, కాంట్రాస్ట్ ఎక్కడైతే మనకు యూజ్ చేయాల్సిన అవసరం వస్తుందో అక్కడ మేము ఐవస్ రన్ తీసుకుంటున్నాం. ఐవస్ కెథెటర్ రన్ అంటాం. సో ఐవస్ కెమెరా పంపించి మేము అక్కడ ప్రతిసారి ఐవస్ కెమెరా పంపించి దాని అసెస్మెంట్ చూసి దాన్ని మళ్ళీ మేము ఏమన్నా కరెక్షన్స్ కావాలంటే బెలూన్ని డైలేట్ చేయడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. సో అట్లా టూ వెజల్స్కి మనం బ్లాక్నంతా క్లియర్ చేసేసి చేసేసామండి. నెక్స్ట్ క్లియర్ చేసినట్లు సో ఇక్కడ కూడా మీకు అంతకుముందు ఉన్న బ్లాక్ కూడా క్లియర్ చేసేసి స్టెంట్ వేసి క్లియర్ చేసాం. సో టోటల్ ప్రొసీజర్లో మనకు వేస్ట్ అయింది మొత్తం తీసేస్తే మేము ఓన్లీ సిస్టమ్ పీసీఐకి వాడింది ఎంతంటే twenty to twenty five M L of the contrast. That too మనకు కిడ్నీకి సరే సపరేట్ అయిన కాంట్రాస్ట్ ఉంటుంది విసీ ప్యాక్ అని, అది కూడా మేము దాన్ని డైల్యూట్ చేసి ఎక్కడైతే అవసరమో అక్కడ వరకే వాడి చేసామండి. జనరల్గా కాంట్రాస్ట్ వల్ల కిడ్నీ డ్యామేజ్ చాలా ఎక్కువ జరుగుతూ ఉంటుంది. సో అది మనకు జనరల్గా బయటపడాలంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టింది. సో ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత క్రియాటినిన్ చేసాం. పేషెంట్కి మనం మేము చేయకముందు చేసిన తర్వాత క్రియాటినిన్ రెండు సేమ్ ఉన్నాయి. అండ్ పేషెంట్ కూడా యూరిన్ అవుట్పుట్ కూడా బాగుంది. పేషెంట్ కూడా ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నారు. సో ఇక్కడ మనం ఈ మీటింగ్ గల కారణం ఏంటంటే ఇక్కడ ఈ అవ ఈ అవకాశాన్ని కిడ్నీ బాధితులు వాళ్ళు కానీ మన ప్రకాశం జిల్లా వాసులు ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. Thank you, thanks all.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.